Welcome to GK News 9. Karimnagar నగరపాలక సంస్థ పరిధిలోని కొత్తపల్లి పట్టణంలో గల 17 మరియు 18వ డివిజన్లలో గత 30 సంవత్సరాలుగా గత పాలకుల నిర్లక్ష్యానికి గురైన డ్రైనేజీ మరియు సీసీ రోడ్ల సమస్యల పరిష్కారానికై Karimnagar municipal corporation general fund నిధులతో సుమారు 19,30,000 రూపాయల వ్యయంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్ల పనులను 17వ డివిజన్లోని కుర్మవాడ గోకుల్ నగర్లో ముఖ్య అతిథిగా హాజరైన డీడీసీ జనరల్ సెక్రటరీ పొన్నం సత్యనారాయణ పనులను ప్రారంభించారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్లనే కొత్తపల్లి అభివృద్ధి చెందలేదని, ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయని, కానీ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కొత్తపల్లి టౌన్ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ కనకారెడ్డి, పొన్నం శ్రీనివాస్, దుబ్బాసి కుమార్, యాన్వాడ రాజు, దూసా మునీందర్, కుతాడి శ్రీనివాస్, మహమ్మద్ ముజాహిద్, బూసా వీరు, పుల్లా రాజు, ఎనుగంటి స్వామి, గున్నాల రమేష్ మరియు కరీంనగర్ మాజీ కార్పొరేటర్లు, మాజీ వైస్ ఎంపీపీ చిలుక హనుమంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కొత్తపల్లి పట్టణంలో 17వ వార్డు, 18వ వార్డుకు సంబంధించి మరి డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా కొత్తపల్లి పట్టణానికి 20 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. డ్రైనేజీ సీసీ రోడ్డు రూపకంలో 17, 18 వార్డులలో ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ప్రారంభోత్సవం జరిగింది. ముఖ్యంగా ఈ రోడ్ల డ్రైనేజీ వ్యవస్థ కానీ సీసీ రోడ్డు కానీ ప్రజలకు అందుబాటులో మరియు ఈ రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రజలకు ముఖ్యంగా ఈ కొత్తపల్లి పట్టణం మున్సిపల్ కార్పొరేషన్ విలీనమైన తర్వాత మొట్టమొదటి అయినటువంటి ఈ 20 లక్షల రోడ్డుతోటి సీసీ రోడ్డు డ్రైనేజీతో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగానే డెవలప్మెంట్ అంటే కొత్తపల్లి పట్టణాన్ని ప్రజలందరికీ కూడా అందరికీ అన్ని రకాలుగా రోడ్లు కానీ డ్రైనేజీ కానీ వైద్య విద్య అన్ని రంగంలో కూడా కార్పొరేషన్ విలీనం అయినప్పటికీ కూడా అన్ని రంగాల్లో కూడా అన్ని డెవలప్మెంట్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో ఈ పనిచేస్తూ ఉన్నాము. మరి ఈ పనులుగా తొందరగా ప్రారంభించి తొందరగా పూర్తి చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.